స్వామి శరణమయ్యప్ప. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేస్తూ పంబాకు వచ్చాం స్వామి. చూడండి, పంబా పరిసర ప్రాంతాలు మీనం మాస పూజ సందర్భంగా ఎంత ఖాళీగా ఉన్నాయో మొత్తము చూడండి. ఏమీ లేవు అక్కడ, నీళ్ళు చూడండి. పంబా పరిసర ప్రాంతం, పంబా నది పరిసర ప్రాంతం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, సర్వమంగళదాయకనే శరణమయ్యప్ప. పంబా పరిసర ప్రాంతాల్లో ఎవ్వరూ లేరు చూడండి. ఈ రకమైన శబరిమల మేము ఎప్పుడూ చూడలేదు. ఈ మాస పూజకు రావడం, ఇది చూసే భాగ్యం మాకు కలగడం నిజంగా సంతోషం. కోతులు కూడా కాదు.